దీన్ని ఎలా చూస్తారు?
ఇది చాలా దారుణమైన విషయం అండి. అందులో ఏదన్నా ప్రాబ్లమాటిక్ అంటే స్టేట్ పరంగా ఏదైనా యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటే ఖచ్చితంగా స్టేట్ పరంగా యాక్షన్ తీసుకోవటం కూడా జరుగుతుంది. అసలు ఎక్కడా లేదండి. అమెరికా కోర్టులో కూడా మన పరువులు పోయే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఉన్నారు అనేది వింటేనే చాలా జుగుప్సాకరంగా కూడా ఉంది చెప్పాలండి. ఈ క్రిమినాలిటీకి అంతు లేకుండా పోయింది. ఆల్రెడీ ఆయన 30-40 సెక్షన్లు పెట్టి 31 క్రిమినల్ కేసుల్లో ఉన్నాడు. ఆయన బెయిల్ మీద బయట తిరుగుతున్నారు, 16 నెలలు జైల్లో ఉన్నారు. ఇంత జరిగిన తర్వాత కూడా ఒక శుక్రవారం శుక్రవారం కోర్టుకు వెళ్ళాల్సి వస్తుందని ఆనాడు పాదయాత్ర చేశాడు. ఇప్పుడేమో ఏదో ఒక వంక పెట్టి శుక్రవారం పూట ఎగ్గొడుతున్నారు, కోర్టుకు కూడా వెళ్ళలేని పరిస్థితి. ఇట్లాంటి టైంలో మనిషికి కొద్దిగా అయినా సరే ఎవరికైనా సరే ఒక జ్ఞానోదయం అనేది అవుద్ది. అదే నేను 31 క్రిమినల్ కేసుల్లో ఉన్నాను, ఇది చేసిన తప్పుకి ఇప్పుడు అనుభవిస్తున్నాను అనేది కూడా లేకుండా మళ్ళీ 1700 కోట్ల రూపాయలు ఒకళ్ళ దగ్గర లంచం తీసుకున్నారు అని అంటే అసలు ఈ క్రిమినల్ సైకాలజీని ప్రతి ఒక్కళ్ళు చదవాలి. ఈ సైకాలజీ ఏంటి సైకాలజీ అని, అది అంతు పట్టని సైకాలజీ. దీని మీద ఇదే కాదండి, నేను ఇంకోటి చెప్తాను. మొన్నే బడ్జెట్ సమావేశాలు అయినాయి. బడ్జెట్ సమావేశాలు అయితే అందులో కూడా గొడవ గొడవ చేశారు కౌన్సిల్లో వైసీపీ ఎమ్మెల్సీలు అంతా. వాళ్ళని మేము సూటిగా ఒక ప్రశ్న అడిగాక నోరు మూసుకొని కూర్చున్నారు. జగన్మోహన్ రెడ్డి లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా అప్పులు చేసి ఒక్క రూపాయి సంపద సృష్టించకుండా, ఎక్కడా కూడా ఉద్యోగ అవకాశాలు ఇవ్వకుండా, పరిశ్రమలు తరిమేసి, రాజధాని లేకుండా చేసి, ఇవన్నీ చేయటమే కాకుండా అండి, జల్సాకి ఫెన్సింగ్కి అవనియండి, ఫర్నిచర్కి అవనియండి, ఎగ్ పఫ్లకు అవనియండి, వాళ్ళ ఫారిన్ ట్రిప్పులు అవనియండి, ఫ్యామిలీ ట్రిప్పులు అవనియండి, ఏదన్నా కానివ్వండి, మొత్తం 5,217 కోట్ల రూపాయలు ప్రజల సొమ్ము ఖర్చు పెట్టాడు. ఎవరిచ్చారండి ఈ అధికారం అతనికి? లిస్టు చదవమంటారండి? మీరు అవకాశం ఇస్తే చదువుతాను, ప్రజలకి తెలియాలనేది నా ఉద్దేశం అండి. ప్యాలెస్లో పెన్ను పేపర్ల కోసం 9.84 కోట్లండి. అలాగే ప్యాలెస్కి ఐరన్ ఫెన్సింగ్ కోసం 12 కోట్ల 85 లక్షలండి. సచివాలయకులు రంగులు వేసి తొలగించినందుకు 3,000 కోట్లు. సర్వే రాళ్ల మీద జగన్ ఫోటోలు వేసినందుకు 700 కోట్లు. ఋషికొండపై విలాసవంతమైన భవన నిర్మాణానికి 600 కోట్లు. ప్రకటనల పేరుతో సాక్షికి దోచిపెట్టింది 500 కోట్లు. పట్టాదారు పాస్ పుస్తకాలని పుస్తకాలపై జగన్ ఫోటోల కోసం 13 కోట్లు. పట్టాదారు పాస్ పుస్తకం కోసం అసలు ఎవరన్నా అసలు నువ్వేమైనా ఇచ్చావా? నువ్వేమన్నా వాళ్ళకి ఏమైనా ఆస్తి ఇచ్చావా?
వాళ్ళకి నచ్చితే వాళ్ళ తాతలో తండ్రులో అన్నదమ్ములు ఎవరిస్తే ఆస్తి వాళ్ళు ఫోటో పెట్టుకుంటారు. దానికి 13 కోట్లు. ప్యాలెస్లో ప్రభుత్వ ఖర్చులు అని చెప్పి రాసి 15.25 కోట్లు. అదేవిధంగా మద్యం షాపుల్లో ఎలుకలు పట్టామని చెప్పి దాని మీద ఖర్చు 1.36 కోట్లు వేశారండి. 1,36,00,000 వేశారు. అసలు వీళ్ళు ఏమనాలి? అలాగే ప్యాలెస్ ప్రహరీకి అయిన ఖర్చు 10 కోట్లు. ప్యాలెస్ ముందు రోడ్ల నిర్మాణం కోసం 5 కోట్లు. జగన్ ఫ్యామిలీ పర్సనల్ టూర్ కోసం 22,52,000. అదేవిధంగా ప్యాలెస్లో తాత్కాలిక పనుల ఖర్చు అని చెప్పి 22,50,000. మొత్తం నేను 5,217 అని చెప్పాను కాదు, 5,871 కోట్ల రూపాయలు ప్రజల సొమ్ముని స్వాహా చేసిన నీచ చరిత్ర ఈ జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళు బడ్జెట్ గురించి మాట్లాడతారు. 4 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన నారా చంద్రబాబు గారి గురించి మాట్లాడతారు, లోకేష్ గారి గురించి మాట్లాడతారు. మీకు అసలు మాట్లాడే అర్హత ఎక్కడుంది అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నా. ముందు మీకు చిత్తశుద్ధి ఉంటే అది ప్రజల పన్నుల రూపంలో వచ్చిన సొమ్ము అండి, అది ఆ సొమ్ముని తిరిగి కట్టండి, అప్పుడు మీరు బడ్జెట్ గురించి మాట్లాడండి. Thank you.